గుజరాత్లో ఈ నెల 16వ తేదీ నుంచి 18 వరకు జరిగే నేషనల్ ఇంటర్ డిస్ట్రిక్ట్అథ్లెటిక్స్ పోటీలకు యానాం నుంచి 10 మంది క్రీడాకారులు ఎంపికైనట్లు యానాం డిస్ట్రిక్ట్ అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కాపగంటి శేష సుమన్, కార్యదర్శి చిందా వెంకన్న మంగళవారం విలేకరులకు తెలిపారు. ఈ పోటీలకు దవులూరి జాషువా, పినిపే వియాన్పాల్, కడలి హారిక, మట్టపర్తి తేజస్విని షణ్విత, కొప్పాడి దుర్గా భవాని, ఎం దీపక్, పాలెపు శ్రీరామ్, పాలెపు లక్ష్మణ్ ఎంపిక అయ్యారన్నారు. వారి వెంట కోచ్ గంధం గంగాధర్, మేనేజర్ మట్టపర్తి గణేష్ వెళతారన్నారు. వీరంతా మంగళవారం ఉదయం యానాం నుంచి గుజరాత్ బయలుదేరి వెళ్లారని తెలిపారు. ఈ సందర్భంగా పీఈటీ నక్కల సుబ్బన్న, సీనియర్ కోచ్ పబ్బినేడి శేఖర్, నంద్యాల దుర్గారావు క్రీడాకారులను అభినందించారు.
మీ కూడా గణేష్ గారు మేనేజర్గానే మామూలుగా టీమ్ ఎస్కార్ట్గా మాత్రం గంగాధర్ గారు వస్తున్నారు. మీరు ఈవెంట్స్ కదండి, కాల్ రూమ్ దగ్గర 1 అవర్ బిఫోర్లో ఉండాలి. మీరు ఒరిజినల్ సర్టిఫికేట్ డాక్యుమెంట్స్ అది ఆల్రెడీ నేను పట్టుకెళ్ళిపోతున్నాను కాబట్టి మధ్యాహ్నం విజయవాడ వెళ్ళి అక్కడ ఒరిజినల్ మీ ఏఎఫ్ఐ ఏడు అన్నీ కూడా తీసుకుని రేపు మార్నింగ్ మీకు మీరు వచ్చే టైంకి నేను రెడీగా ఉంటాను. మిగతా అన్నీ కూడా షూస్ కానీ మీ కిట్స్ కానీ అన్నీ కూడా మీరు బ్యాగ్లో పెట్టిన ఎక్కడ కూడా మర్చిపోకుండా మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ కూడా మీరు తెచ్చుకోండి. అర్థమైందా? బయట వస్తువులు అది సమోసాలు అటువంటి ఏం తినకూడదు. మనం చేస్తుంటే చాలా ఎఫర్ట్ ఇప్పుడు చేసే ప్రాక్టీస్ చేసే కనీసం క్వాలిఫై అయ్యి ఆ సర్టిఫికేట్ సంపాదించడానికి ప్రయత్నించండి. Wish you all the best.
వీళ్ళకి సంబంధించిన టీషర్ట్లు అన్నీ కూడా మన సురేష్ గారు స్పాన్సర్ చేస్తారు.
వీటికి నేను
సరే, ఈసారి చూడండి, నెక్స్ట్ టైం జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి అందరూ హ్యాపీగా ఉండండి. వాళ్ళకి ఈవెంట్లో మనం పార్టిసిపేట్ చేసిన
నేను 10 నిమిషాలు వస్తాను. 10.
చేయకూడదు. చాలా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి నాకు తెలిసి. మన యానంలో ఏదంటే ఒకసారి స్పాన్సర్ ముందుకు వస్తారు, రెండోసారి రారు. అంటే ఎన్నిసార్లు మనం చేయము. అదే మనం అనుకున్నాం, దీనికి ఒక సెపరేట్ ఫండ్ అంటే ఏర్పాటు చేసి దాని నుంచి ఇంట్రెస్ట్ తీసుకుని వెళ్ళేలాగా ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. ఇప్పుడు త్వరలో జరుగుతుంది. అథ్లెటిక్ అసోసియేషన్ కొంచెం బలంగా అయిన తర్వాత ఒక ఫండ్లాగా కలెక్ట్ చేసి దాని మీద ఇంట్రెస్ట్ తీసుకుని వెళ్ళేలాగా ఏర్పాటు చేస్తాం. ఈసారి కుదిరిపోయింది, నెక్స్ట్ టైం మాత్రం.